నమస్తే, నేను మీ Dr. Suri Raghuram. మీరు ఏ హాస్పిటల్కి దాదాపుగా ఏ కంప్లైంట్తో వెళ్ళినా మోస్ట్ ఆఫ్ the cases మీరు calcium ట్యాబ్లెట్స్ అనేవి పెడుతూ ఉంటారు. ఒక్క ఇన్ఫెక్షన్స్ ఉన్న కేసెస్ తప్ప కండరాల నొప్పను, మోకాళ్ళ నొప్పను, నరాల నొప్పను ఏదో కారణంతో హాస్పిటల్కి వెళ్తే ఏదో ఒక calcium ట్యాబ్లెట్ అయితే పెడుతూనే ఉంటారు. అందులోనూ ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే calcium ట్యాబ్లెట్ లేకుండా అసలు డాక్టర్స్ పంపించరు. మరి ఇలా calcium వాడాలా, దీనికి ఏదైనా న్యాచురల్ ఆప్షన్ ఉందా? చాలామంది పేషెంట్స్లో రెగ్యులర్గా కలిగే డౌట్ ఇది. సో ఇప్పుడు ఈ calcium అనేది ఒక పెద్ద బిజినెస్ అయిపోయింది. Calcium ఎక్కువ ఉంటుంది కాబట్టి హార్లిక్స్ తాగండి, calcium ఎక్కువ ఉంటుంది కాబట్టి అది తాగండి, ఇది తాగండి అని చెప్తూ ఉంటారు. పేషెంట్లు కూడా calcium ఉంటే ఎముకలు మంచిదని చెప్పి ఏవేవో విచిత్రమైన ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అది ఉపయోగం లేని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. సరే, మరి ఇట్లాంటి గందరగోళాన్ని ఫుల్ స్టాప్ పెట్టి ఏం తినాలి? తక్కువ calcium ఉన్న ఆహారం కూడా కొంతమంది తెలియక తినేస్తూ ఉంటారు. అవన్నీ కాదు, ఆప్టిమమ్ క్వాంటిటీ అంటే సరిపడా క్వాంటిటీ calcium మనకు చేరాలి అంటే ఏం సెలెక్ట్ చేసుకుని మన ఆహారంలో ఉండేలాగా చూసుకోవాలి. ఇది సూటిగా స్పష్టంగా వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సరే, మరి calcium తో ఉపయోగం ఏంటి? మన ఎముకల్లో ఎక్కువ శాతం మనకు కనబడే మాలిక్యూల్ calcium ఫాస్ఫేట్. సో కాబట్టి మన ఎముకలు గట్టిగా ఉండాలంటే calcium చాలా చాలా కీలకం. మనం తిన్న calcium శరీరానికి వంటబట్టి ఎముకలు గట్టిపడతాయి. సో ఇలా గట్టిగా ఉండాలి అంటే కాల్షియమే కీలక ఆధారం. కేవలం ఎముకలే కాదు, చాలామంది ఎముకల వరకే పరిమితం అయిపోతున్నారు. కానీ నరాలు సరిగ్గా పనిచేయాలన్నా కూడా చాలా ముఖ్యం ఈ కాల్షియమే. కండరాలు కూడా, కండరాలు గట్టిగా పట్టివ్వాలన్నా మనకి మన కండరాలు బలంగా పనిచేయాలన్నా, మనం ఏదైనా ఎత్తాలన్నా, పరిగెట్టాలన్నా, నడవాలన్నా, నించోవాలన్నా ఈ కండరాలు పనిచేయాలంటే calcium మాలిక్యూల్స్ అనేవి కండరాల్లో ఉండి తీరాలి. అవి సరిపడా లేకపోతే చేతులు ఇట్ట ఇట్ట వంకర్లు పోతూ ఉండడం చాలామంది ఆడవాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. క్రాంప్స్ అంటాం. ఈ క్రాంప్స్ రావడానికి కారణాల్లో ఒకటి ఈ calcium లోపం అన్నమాట. సో ఇవి అనేక రకాలుగా మనకి ఈ calcium అనేది సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇవే కాకుండా రక్తం గడ్డకట్టే వ్యవస్థ కూడా సరిగ్గా పనిచేయాలంటే calcium కావాలి. సో ఇన్ని రకాలుగా మన శరీరానికి ఈ calcium అవసరం ఉంది. ఎంత calcium తినాలి? ఒక రోజుకి ఒక 1300 మిల్లీగ్రామ్స్ ఆఫ్ calcium మనం తినే ఆహారంలో ఉండేలాగా చూసుకోవాలి. ఈ రిక్వైర్మెంట్ కూడా ఫిక్స్డ్గా ఉండదు. ఎందుకంటే మగాళ్ళతో పోలిస్తే calcium అవసరం అనేది మహిళల్లో ఎక్కువగా ఉంటుంది. మహిళల్లో కూడా కడుపుతో ఉన్న వాళ్ళకి కానీ, పాలిచ్చే తల్లులకు కానీ మిగతా వాళ్ళతో పోలిస్తే ఎక్కువ calcium కావాలి. ఎందుకో మీకు తెలుసు, పాలిచ్చే తల్లులకైతే ఆ బిడ్డ కొంత calcium వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఇట్లాంటి అనేక రకాల అవసరాలకి calcium పనిచేస్తూ ఉంటుంది. సరే, మరి ఏం తింటే calcium ఒంటికి చేకూరుతుంది? సో మనం ఏం తింటే మనకి సరిపడా calcium అందుతుంది?
ఇవి కేటగరైజ్ చేసి చూద్దాం. ముందుగా గింజలు. ఏ రకమైన గింజలు తినాలి? హైయెస్ట్ సోర్స్ ఆఫ్ calcium ఉండే చక్కటి పదార్థం నువ్వులు. నువ్వులు చాలా మంచిది. కానీ నువ్వులు తినేటప్పుడు ఒక్కసారి ఆడవాళ్ళు కొంచెం జాగ్రత్తగా దృష్టి పెట్టండి. ఎందుకంటే నువ్వులకు సంబంధించిన పదార్థాల వలన బ్లీడింగ్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. సో బ్లీడింగ్ పరంగా సమస్యలు లేనప్పుడు నువ్వులు మీరు రెగ్యులర్గా ఆహారంలోకి వాడుకోవచ్చు. నువ్వులు నేరుగా చిమ్మిల్లాగా తినొచ్చు, లేదా నువ్వులు పొడి చేసుకుని తినొచ్చు. లేదు బరువు పెరుగుతాం, ఎందుకంటే నువ్వులు ఆయిల్ ఉంటుంది కాబట్టి బరువు పెరుగుతామనే భయం ఉంటే దాంట్లో ఆయిల్ తీసేయగా మిగిలిన తెలగపిండి అంటాం కదా, ఈ తెలగపిండి కూడా రెగ్యులర్గా ఆహారంలో తీసుకోవచ్చు. ఈ తెలగపిండి వల్ల బరువు పెరగరు. కాస్తంత అరగాలి, అది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ఏదో ఒక రూపంలో నువ్వులు తీసుకుంటూ ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. చియా సీడ్స్ ఇప్పుడు చాలామందికి దాదాపు పరిచయమైన పదార్థం ఇది. ఇవి రకరకాలుగా వాడుతూ ఉంటారు. ఏ రూపంలో వాడినా కూడా మనకి సరిపడా calcium అనేది ఇవ్వగలదు. గసగసాలు, దీంట్లో కూడా మనకి చక్కటి మోతాదులో calcium అందుబాటులో ఉంది. అలాగే గింజలు, ఏవి మన చిక్కుడు గింజలు, ముఖ్యంగా రాజ్మా చిక్కుడు జాతికి చెందిన గింజలు అన్నింటిలో కూడా calcium బాగుంటుంది. అందులో ముఖ్యంగా రాజ్మా అయితే మనకి మిగతా వాటితో పోలిస్తే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ calcium అందుతుంది. ఇవి యూజ్ చేసుకోండి. Dry fruits is the best source of calcium. Vegetarian non వెజిటేరియన్లో ఇది చాలా చక్కటి సోర్స్. సో ఇది రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీకు సరిపడా calcium అందుతూ ఉంటుంది. మార్చి మార్చి తీసుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్లో అన్నింటిలో కూడా హయ్యెస్ట్ సోర్స్ ఆఫ్ calcium మనకి బాదం గింజలు. సో మీరు ఆడవాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా రోజుకి ఒక 5 బాదం గింజలు నీళ్ళలో నానబెట్టి తొక్క తీసేసి పొద్దున్న కానీ సాయంత్రం కానీ మీకు కుదిరినప్పుడు తింటూ ఉండండి. చాలామంది చేస్తున్నారు కూడా, నేను చూస్తున్నాను ఇది. బట్ స్టిల్ ఒకవేళ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రయోగం చేయండి. రోజు ఎంతో కొంత బాదం క్వాంటిటీ తీసుకుంటూ ఉంటే ఎముకలు చక్కగా బలంగా దృఢంగా ఉండి మీరు ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. పాల పదార్థాలు మనకి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్లో ఏదైనా ఒక సోర్స్ మనకి సరిపడా calcium ఇవ్వగలదా అంటే అన్ని ఆప్షన్స్ కాకుండా ఒక్కదాంతోనే సరిపడా calcium మనకి అందగలదా అని చూస్తే అలాగే ఇచ్చేది పాల పదార్థాలు. పాల పదార్థాల్లో కావాల్సినంత మోతాదులో మనకి కావాల్సినంత calcium అందే అవకాశం ఉంటుంది. సో ఒక వ్యక్తికి సరిపడా calcium, ఒక రోజుకి సరిపడా calcium అతను చేకూరాలంటే అతను పావు లీటర్ తక్కువ కాకుండా పాలు తీసుకోవాలి. ఏ పాలైనా పర్లేదు, గేదె పాలైనా ఆవు పాలైనా calcium ఉంటుంది. అందులో ముఖ్యంగా పాలల్లో ఉండే calcium ప్రత్యేకత ఏంటంటే అది అబ్సార్ప్షన్ కూడా ఎక్కువ. అంటే మనం ఏదైనా ఉదాహరణకి ఇందాక చెప్పుకున్న నువ్వులు తీసుకున్నాం అనుకోండి, నువ్వుల్లో ఉన్న calcium శరీరానికి వంట పట్టే దాంతో పోలిస్తే పాలల్లో ఉన్న calcium శరీరానికి సులువుగా వంట పడుతుంది. సో మనం పాలు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ప్రత్యేకంగా calcium టాబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా చక్కగా సరిపడా మనకి calcium మనకి అందుతుంది. పాలు వాడచ్చు, లేదా మీరు పన్నీర్ వాడచ్చు, లేదా చీజ్ యూస్, బటర్లో calcium ఉండదనుకోండి చీజ్ వాడచ్చు. అనేక రకాలుగా పాలతో తయారైన ఏ పదార్థమైనా సరే దాంట్లో ఉండే ఈ calcium అనేది శరీరానికి సరిపడా అంది మనం ఆరోగ్యకరంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరలు. ఆకుకూరలు అన్నింటిలో కూడా ఎంతో కొంత calcium ఉంటుంది. కానీ ముఖ్యంగా తోటకూర అండ్ పాలకూర ఈ రెండిట్లో కూడా మనకి మిగతా వాటితో పోలిస్తే కాస్తంత ఎక్కువ మోతాదులో calcium మనకి అందుతుంది. కాబట్టి మీరు తినే వాటిలో ఇవి రెగ్యులర్గా వారానికి 1-2 సార్లు ఉండేలాగా చూసుకోండి. పళ్ళల్లో calcium అంత ఎక్కువగా ఉండదు, కానీ ఆరెంజెస్లో calcium బాగుంటుంది. మీరు కుదిరితే డైలీ ఒక్క ఆరెంజ్ లాంటివి తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు కూడా ఆరెంజ్ తినచ్చు కాబట్టి ఆరెంజ్ అంటే కమలా పండు. ఈ కమలా పండు రెగ్యులర్గా తీసుకుని ఆహారంలో ఉండేలాగా చూస్తే సరిపడా calcium మనకి అందే అవకాశాలు ఉంటాయి. కూరగాయల్లో calcium కాస్తంత తక్కువ మోతాదులో అందుతుంది. కానీ ఉన్న కూరగాయలు అన్నింటిలోకి కూడా ఎక్కువ మోతాదులో calcium మనకి అందేది బెండకాయ. సో బెండకాయ మీరు వారానికి ఒకసారైనా సరే, ముఖ్యంగా ఆడవాళ్ళైతే లేడీ ఫింగర్ అని అందుకని అంటారేమో, ఇది ఆడవాళ్ళకైతే చాలా మంచిది బెండకాయ. కాస్త రెగ్యులర్గా ఆహారంలో ఉండేలాగా చూసుకుంటే కావాల్సిన కాల్షియమ్స్, కావాల్సిన మోతాదులో calcium ఇచ్చే ప్రయత్నంలో ఈ బెండకాయ కూడా మనకి ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి. సో ఇటువంటి చక్కటి ఆహార నియమాలు పాటించి పెద్దగా మందుల అవసరం లేకుండా కూడా మీరు శరీరానికి సరిపడా calcium అందేలాగా చేసుకోవచ్చు. నమస్తే.